విధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు పదహారవ తేదీ పదహారవ తేదీ అనగా ఆదివారం కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పీఠాధిపతి వస్తూ ఉన్నారు. నర్మదా నది నుంచి శివలింగం కూడా పిలిపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఐదు అడుగులు హైట్ ఉండే శివలింగాన్ని రుద్రాక్షలు కొన్ని వేల రుద్రాక్షలతోటి శివలింగాన్ని కూడా తయారు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నాలుగు వేల మందికి కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. అదే ముఖ్య అతిథిగా కావలి ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా హాజరవుతూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు కావలి ఆర్యవైశ్య సంఘానికి చేసే అదృష్టం ఇంకా దేవుడు మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ తటవర్తి రమేష్, కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం స్థలము ముంగమూరు హైవే, ముంగమూరు తోటల దగ్గర కొండబిట్రగుంట ఆర్చి పక్కన వనమిత్ర వనమిత్రాలు జరుగుతూ ఉంది. కావలి పరిసర ప్రాంతాల్లో ఉండే ఆర్యవైశ్యులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనాలని. ఫస్ట్ కార్యక్రమం లక్ష బిల్వార్చన ఉంటుంది. అదేవిధంగా రుద్రాభిషేకం ఉంటుంది, కుంకుమ కుంకాభిషేకం ఉంటుంది, మహాకుంభాభిషేకం ఉంటుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు పూజ ఉంటుంది, కార్తీక దీపోత్సవం ఉంటుంది. అదేవిధంగా స్వామివారి పీఠాధిపతి వారి ప్రవచనాలు ఉంటాయి. రెండు గంటల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్గా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్టేట్ ప్రోగ్రామ్గా చేస్తూ ఉన్నాం. స్టేట్ నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం.